గోల్డెన్ గార్డెనియా అలాగే థాయ్ గార్డెనియా ఈ పేరుని ఎప్పుడన్నా విన్నారండి? మన ఛానల్లో నేను రెగ్యులర్గా చేసే ఈ ప్లాంట్ని మనమైతే విష్ణు చక్ర పూలు అని ముద్దుగా పిలుచుకుంటామండి. చాలా అందంగా విష్ణు చక్రం లాగా ఉండే ఈ పూలను చూసినప్పుడల్లా నాకేమనిపిస్తుందో తెలుసా? మనం ఈ పువ్వుల వాసనని కూడా రికార్డ్ చేయగలిగితే ఎంత అందంగా ఉంటుంది అనిపిస్తుందండి. నా సబ్స్క్రైబర్స్కి ఈ స్మెల్ అయితే నేను చూపించగలను కదా అని చాలాసార్లు అనుకుంటూ ఉంటానన్నమాట. అంత మంచి స్మెల్ వచ్చే ఈ థాయ్ గార్డెనియా ఫ్లవర్స్ ఇంత ఎక్కువగా రావాలంటే నేను ఏం చేశానన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ప్లాంట్ని కూడా నేను నా సబ్స్క్రైబర్స్లో ఒకరికి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నానండి. అయితే లాస్ట్ టైం లాగా కాకుండా ఈసారి ఏంటంటే మీరు పెట్టిన కామెంట్స్లో నాకు నచ్చిన కామెంట్కి నేను ఈ ప్లాంట్ని అయితే గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను. లాస్ట్ టైం అయితే లక్కీ డిప్ తీసాం కదండి, ఈసారి అలా కాకుండా నాకు నచ్చిన కామెంట్కి నేను ఇందులో చిన్న ప్లాంట్ని అయితే గిఫ్ట్గా ఇవ్వాలని అనుకుంటున్నానండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఒక కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. వీడియోకి చాలా వరకు నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే కనుక మనకి పక్కన ఇల్లు అయితే పడగొడుతున్నారు, దానివల్ల చాలా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్లాంట్ని అయితే నేను మీకు గిఫ్ట్గా ఇవ్వాలని అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒక కామెంట్ని అయితే పెట్టండి.
This is Prasanna, welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు థాయ్ గార్డెనియాకి ఇంత ఫ్లవరింగ్ రావాలంటే ఏం చేయాలన్నది ఈ వీడియోలో చెప్పాలని అనుకుంటున్నాను. వీడియో కనుక మీరు చూస్తున్నట్లయితే కనుక, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. ఈ వీడియోలో ఒక చిన్న గిఫ్ట్ కూడా అనౌన్స్ చేయాలనుకుంటున్నానండి. అదేంటి అన్నది తెలుసుకోవాలని అంటే కనుక వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. అప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోయే గిఫ్ట్ ఏంటి అన్నది మీకు ఖచ్చితంగా అర్థమైపోతుంది. అంతే, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అంతేకాదండి, ఇందులో ఒక గుడ్ న్యూస్ కూడా ఉంది. అదేంటంటే థాయ్ గార్డెనియాని ఇప్పుడు దాకా మేము బస్ సర్వీస్ ద్వారానే పార్సిల్ చేస్తున్నాం కదా, ఇప్పుడు డిటిటిసి ద్వారా కూడా మేము ఈ థాయ్ గార్డెనియా ప్లాంట్ని అందించాలని అనుకుంటున్నాం అనమాట. ఇది ఓన్లీ మన థాయ్ గార్డెనియా ప్లాంట్స్కి మాత్రమే వర్తిస్తుందండి. ఎందుకంటే మిగతా ప్లాంట్స్ అన్నీ కూడా చాలా చాలా పెద్ద పెద్ద పాట్స్లో ఉన్నాయి కదా. ఇప్పుడు థాయ్ గార్డెనియా మొన్నటి వరకు కూడా చాలా పెద్ద పాట్స్లోనే ఉండేది, కానీ ఇప్పుడు మనకి చిన్న పాట్స్లో అందుబాటులోకి వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా, చిన్న కవర్లో కూడా మనకి థాయ్ గార్డెనియా ప్లాంట్ అయితే అందుబాటులోకి వచ్చేసిందండి. జనరల్గా మనకి డిటిటీసీ ద్వారా మనం సప్లై చేసినప్పుడు ఏమవుతుందంటే మట్టిని తీసి మనం పంపించవలసి ఉంటుంది. ఒక కేజీ ప్లాంట్ వచ్చేసి 150 రూపీస్ పడుతుంది ఒక కేజీ వెయిట్ ఉంటే. అక్కడి నుంచి కేజీ కేజీకి కూడా 120 రూపీస్ పెరిగిపోతూ ఉంటుంది అనమాట విత్ ఇన్ ఆంధ్ర అయితే. ఇప్పుడు మనకి ఈ ప్లాంట్ వచ్చేసి సాయిల్ తీయకుండా ఇలాగే పంపించేస్తాము. ఇది ఒక కేజీ వెయిట్ ఉందండి, అయినా సరే దీన్ని ఇలాగే పంపించేస్తాము. సేఫ్గా మీ దగ్గరికి అయితే వచ్చి చేరుతుందనమాట. ఈ గుడ్ న్యూస్ మీకు చెప్పడం కోసం. అలాగే ఇంత ఫ్లవరింగ్ చూస్తున్నారు కదా, ఎంత ఫ్లవరింగ్ వచ్చింది. ఇంత ఫ్లవరింగ్ రావాలంటే నేనేం చేశాను ఈ వీడియోలో తెలుసుకుందాం. మంచి రిజల్ట్ వచ్చిన ఆ ఫెర్టిలైజర్ ఏంటి అన్నది మీకు చెప్పాలనుకుంటున్నాను. అది ఫెర్టిలైజర్ అంటే కెమికల్స్కి సంబంధించింది కదండి, మనం ఇంట్లోనే ఆర్గానిక్గా తయారు చేసుకోగలిగిన ఒక మంచి టిప్ని అయితే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మనం బనానా పీల్స్ ఎందుకు పనికిరావని పడేసే బనానా తొక్కలతోటి మనం ఈ ఫర్టిలైజర్ని అయితే తయారు చేసుకోవచ్చు. మన మొక్కని ఇంత హెల్దీగా అందంగా అయితే తయారు చేసుకోవచ్చు. నేను వేసిన 15 రోజుల్లోనే మొక్కకి ఇంత ఫ్లవరింగ్ అయితే చూశానండి. ఇది చాలామందికి నమ్మశక్యం కాని విషయం, కానీ ఇది చాలా 100% మనకి జరిగే విషయం అనమాట. మనం బనానా పీల్స్ని వ్యర్థంగా పాడేయకుండా వాటిని ఎండబెట్టి వాటితోటి కనుక పౌడర్ చేసుకుని మనం నెలకొకసారి కనుక మన ప్లాంట్స్కి, ఫ్లవరింగ్ ప్లాంట్స్కి కనుక మనం ఇచ్చామనుకోండి, చాలా ఈజీగా మంచి గ్రోత్ తోటి మనకి ఫ్లవరింగ్ అయితే వచ్చేస్తుందండి. ఈ టిప్ మీకు అందరికీ కూడా ఉపయోగపడుతుందని, మీ అందరికీ ఈ వీడియో చేరాలని చెప్పేసి నేను ఈ విషయాన్ని అయితే మీకు చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే మేము గిఫ్ట్ని అనౌన్స్ చేస్తామో ఆ వీడియో మాకు కొంచెం స్పీడ్గా రీచ్ అవుతుందండి. అలా రీచ్ అవ్వడం వల్ల ఏంటంటే మేము చెప్పే విషయం అన్నది జనంలోకి వెళ్తుందనమాట. అందుకోసమే నేను ఈ రోజు కూడా మీకోసం ఒక గిఫ్ట్ని అయితే అనౌన్స్ చేయాలనుకుంటున్నాను. మనకి ఇప్పుడు ఈ చూస్తున్నారు కదా, ఇంత మంచి ప్లాంట్ని నేనైతే మీకు ఫ్రీగా ఇవ్వాలనుకుంటున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, ఒక మంచి కామెంట్ అయితే పెట్టేయండి. ఇంత అందంగా ఉన్న ఈ ప్లాంట్ గురించి కామెంట్ చేయడం పెద్ద కష్టమేమీ కాదు కదా. ఇంకెందుకు ఆలస్యం, ఒక కామెంట్ అయితే పెట్టేయండి. థాయ్ గార్డెనియా ప్లాంట్కి ఫ్లవరింగ్ ఎక్కువగా రావాలని అంటే మనం బనానా పీల్స్తో చేసిన ఫర్టిలైజర్ చేసుకోవాలి అని చెప్పాను. అయితే బనానా పీల్స్ని మనం ఎక్కువగా కలెక్ట్ చేయలేమని అనుకున్నప్పుడు మనకి బజార్ ఇప్పుడు మార్కెట్లోకి వెళ్ళామనుకోండి, మార్కెట్లోకి వెళ్ళినప్పుడు బనానాస్ ఒళ్ళిపోయి లేకపోతే కమిలిపోయి ఉన్న బనానాస్ అన్నీ కూడా మీరు కలెక్ట్ చేసుకోండి. కలెక్ట్ చేసుకుని దాన్ని స్లైసెస్ కింద కట్ చేసుకోండి, లేదా పేస్ట్ లాగా చేసేసుకోండి. చేతితోటి నలిపేసామనుకోండి పేస్ట్ లాగా అయిపోతుంది కదా. దాన్ని పేపర్ మీద రాసేసి డైరెక్ట్గా సన్లైట్లో పెట్టేసుకోండి. అలా పెట్టడం వల్ల సాయంత్రానికల్లా మనకి పేపర్ అయితే ఆరిపోతుందండి. అలా ఆరిపోయిన పేపర్ని డైరెక్ట్గా మిక్సీలో వేసేసుకోండి. 2 డేస్ ఎండలో పెట్టిన తర్వాత డైరెక్ట్గా మిక్సీలో అయితే వేసేయండి. మిక్సీలో వేసేసిన తర్వాత ఆ పౌడర్ని స్టోర్ చేసుకుని ఒక్కొక్క స్పూన్ మనకి నెలకు ఒక్కసారి ఈ థాయ్ గార్డెనియాకి కానీ, మందారానికి కానీ, గులాబీలకు కానీ దేనికైనా సరే మనం ఈజీగా దాన్ని వేసుకోవచ్చు అనమాట. దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. అలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకి సంవత్సరం వరకు కూడా ఈ ఫెర్టిలైజర్ అన్నది నిలవ ఉంటుంది. అంతేకాదండి, మనం చాలా ఈజీగా దీన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఫంగస్ పట్టేస్తుందేమో అన్న భయం ఉండదు. ఇప్పుడు బనానాగా బెల్లం కలుపుకుంటాం కదండి, అలాంటివైతే కొంచెం పైన ఫంగస్ లాగా పట్టి దాని నుంచి నత్తలు అవి ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఈ పౌడర్ వేయడం వల్ల ఏంటంటే డైరెక్ట్గా మట్టిలోకి ఇన్వాల్వ్ అయిపోయి ఇది మొక్కకైతే డైరెక్ట్గా బలాన్ని అయితే ఇస్తుంది అనమాట. చూస్తున్నారు కదా గ్రోత్ అయితే ఎంత బాగుందో. నేను లాస్ట్ 1 మంత్ బ్యాక్ వీడియో చేశాను, అప్పుడు కూడా ఫుల్గా ఫ్లవరింగ్తో ఉండి ఒక 20 పువ్వులు వచ్చినాయి అని చెప్పాను. ఇప్పుడు 20 కాదండి, ఎన్ని ఉన్నాయో చూసారా, ఎంత అందంగా ఉందో చూసారా. ఇంత హెల్దీగా మనకి ప్లాంట్ కావాలని అనుకుంటే ఒక 2 రోజులు మనం కష్టపడ్డాం అనుకోండి, ప్లాంట్స్ అన్నిటికీ కూడా మనకి కావాల్సినట్టుగా మనం ఫెర్టిలైజర్స్ని అలాగే మెన్యూర్స్ని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ థాయ్ గార్డెనియాకి మీరు ఎటువంటి కామెంట్స్ పెడతారో నాకు తెలియదు. నాకు నచ్చిన మంచి కామెంట్కి నేనైతే నాకు నచ్చిన మంచి కామెంట్ అండి, నాకు నచ్చితే కనుక నేను తప్పకుండా ఈ థాయ్ గార్డెనియా ప్లాంట్ని అయితే మీకు గిఫ్ట్గా పంపాలనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇది ఈ ప్లాంట్, ఈ సైజ్ ప్లాంట్సే నేను ఇందులో 2 ప్లాంట్స్ పెట్టానండి. పెట్టి 1 ఇయర్ అయింది. మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. 1 ఇయర్ బ్యాక్ నేను ఈ థాయ్ గార్డెనియా ప్లాంట్ని అయితే బకెట్లో పెట్టాను, పెరుగు బకెట్లో పెట్టానని చెప్పేసి ఒక వీడియో కూడా చేశానన్నమాట. ఇప్పుడు దాన్నే ఆ మట్టినే కదలకుండా ఇంకొంచెం పెద్ద పాట్లోకి మార్చుకోవాలని చెప్పేసి నేను ఈ బ్లాక్ పాట్లోకి అయితే ఈ ప్లాంట్ను మార్చుకున్నాను. ఎంత అందంగా ఎంత బుషీగా ఫ్లవరింగ్ అయితే వచ్చిందో చూసారు కదా. ఇలా మంచి ప్లాంట్స్ అన్నీ కూడా నేను మీకు పరిచయం చేస్తూ ఉంటానండి మన షేరింగ్ థాట్స్ ఛానల్లో. బృందావన్ గార్డెన్స్లో ఉన్న మంచి మంచి ప్లాంట్స్ అన్నీ కూడా నేను మీకు పరిచయం చేస్తూ ఉంటాను. వాటన్నిటినీ కూడా మీరు చూసి మీకు అవసరం అని అనుకుంటే కనుక ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. చాలా తక్కువ రకాలు మాత్రమే డిటిటిసి ద్వారా పంపడానికి వీలుగా ఉంటాయండి. అన్ని ప్లాంట్స్ని డిటిటిసి ద్వారా పంపమంటే మేము పంపలేకపోవచ్చు, కానీ మేము చెప్పేది ఏంటంటే కొన్ని ప్లాంట్స్ని అయితే డిటిటిసి ద్వారా పంపగలుగుతాము. ఇప్పుడు ఆ విధంగానే మనం ఈ థాయ్ గార్డెనియాని అయితే తయారు చేయించామండి. ఇది ఎర్ర మట్టిలో కాదు, నల్ల మట్టిలో పెట్టించామన్నమాట. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి చిన్న పాట్స్లో కూడా ఈ ప్లాంట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. థాయ్ గార్డెనియా అంటే ఫస్ట్ రోజు వైట్ కలర్లో ఉంటుంది, తర్వాత లెమన్ ఎల్లో కలర్లోకి మారుతుంది, ఆ తర్వాత రోజు డార్క్ ఎల్లో లాగా మారుతుందని చెప్పాను కదండి. అయితే నైట్ మాత్రమే మనకి వైట్ కలర్ అన్నది కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ డేకి అది లెమన్ ఎల్లో లాగా మారుతుంది, ఆ తర్వాత వచ్చేసరికి డార్క్ ఎల్లో లాగా మారిపోతుంది. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇటు సైడ్ మీకు కనిపిస్తున్నవన్నీ కూడా రాత్రి బ్లూమ్ అయిన ఫ్లవర్స్ అనమాట. నేను రాత్రి కూడా మీకు వీడియో తీసానండి, ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా విష్ణు చక్రం లాగా ఇలా తిరిగినట్టుగా, చక్రం తిరిగినట్టుగా ఉంటుందన్నమాట. ఇదే ఈ ప్లాంట్ స్పెషాలిటీ అండి. అందుకనే దీన్ని విష్ణు చక్ర పువ్వులు అని కూడా అంటారనమాట. ఇప్పుడు ఈ ప్లాంట్కు ఉన్న ఫ్లవర్స్ అన్ని లెక్క పెడితే కనుక మనకి 30 ఫ్లవర్స్ ఉన్నాయండి.
అంటే ఈ 4 డేస్ నుంచి ఉన్న ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా స్మెల్ అయితే ఒకేలాగా వస్తున్నాయి అనమాట. ఫస్ట్ డే నైట్ అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. అంటే మనకి కింద కూడా, ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంది కదా, కింద కూడా ఈ స్మెల్ వచ్చేంత స్మెల్ అయితే ఉంటుందన్నమాట. ఒక్క ఫ్లవర్ వచ్చినా సరే. ఆ తర్వాత తర్వాత మనకి స్మెల్ అనేది కొంచెంగా తగ్గుతుంది, కానీ స్మెల్ అయితే మనకి 4 డేస్ 5 డేస్ వరకు కూడా స్మెల్ అయితే ఉంటుందండి. లాస్ట్ రోజుకి వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్లోకి మారిపోతుంది అనమాట. ఇది రాత్రి విడిచిన, ఇది ఇవాళ రాత్రికి విడుస్తాయి అనమాట మొగ్గలు. ఇది నిన్న రాత్రి విడిచిన పువ్వులు లెమన్ ఎల్లో లాగా ఉన్నాయి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి మొన్న విడిచినాయి అండి, 2 రోజులు అయింది. ఇంకా మనకి మస్టర్డ్ ఎల్లో ఇంకా ఆరెంజ్ షేడ్లో కూడా మారిపోతుంది అనమాట. ఇది ఈ థాయ్ గార్డెనియా స్పెషాలిటీ. ఈ థాయ్ గార్డెనియాని మీలో ఎవరైనా కావాలని అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న షేరింగ్ థాట్స్ నెంబర్కి కానీ, అలాగే పక్కనే ఉన్న బృందావన్ గార్డెన్స్ నెంబర్కి కానీ మీరు కాల్ చేసినట్లయితే కనుక ఈ ప్లాంట్స్ని పొందవచ్చండి. మీరు మీలో ఎవరైనా మంచి కామెంట్, అంటే మీకు నచ్చిన కామెంటు నాకు నచ్చిన కామెంట్ ఒకే కామెంట్ అయితే కనుక నేను తప్పకుండా వాళ్ళకి ఈ ప్లాంట్ని అయితే గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మంచి మంచి విషయాలన్నీ మీరు తెలుసుకోవడం కోసం షేరింగ్ థాట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, మీ ఫ్రెండ్స్లో అలాగే ఫ్యామిలీ మెంబర్స్ తోటి కూడా ఈ వీడియోని కనుక షేర్ చేసుకున్నట్లయితే ఒక మంచి ప్లాంట్ని వాళ్ళకు కూడా పరిచయం చేసినట్టు అవుతుంది కదా. తప్పకుండా మీరు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామందికి థాయ్ గార్డెనియా ప్లాంట్ అంటే క్రేపర్ అని అడుగుతున్నారండి. ఇది క్రేపర్ అయితే కాదు, పెద్ద పెద్ద బ్రాంచెస్ రావడం వల్ల ఇలా డ్రూప్ అయినట్టుగా దీని నిర్మాణం అయితే ఉంటుందండి. ఇలా పైకి పెరిగే మొక్క అయితే కాదు, కిందకి పెరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ థాయ్ గార్డెనియా ప్లాంట్ని కనుక మనం నేల మీద వేసినట్లయితే కనుక చాలా పెద్ద చెట్టు అవుతుందండి. అంటే ఇంచుమించుగా ఒక 7 అడుగుల వరకు కూడా ఇది పెరుగుతుంది. ఊహించుకోండి, 7 అడుగుల చెట్టుకి ఇంత ఫ్లవరింగ్ వచ్చి ఎలాడుతున్నట్టుగా కనుక ఫ్లవరింగ్ ఉందనుకోండి, ఎంత అందంగా ఉంటుందో కదా. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చూస్తున్న ఈ ప్లాంట్స్ అన్నీ కూడా ఇప్పుడు బృందావన్ గార్డెన్స్ నుంచి నా దగ్గరికి వచ్చిన కదంబం ప్లాంట్స్ అండి. ఇవన్నీ కూడా ఆర్డర్ అయిపోయినాయి. అయితే ఇక్కడికి వచ్చి మా ఇంటికి వచ్చి కలెక్ట్ చేసుకుంటానన్న వాళ్ళ కోసం నేనైతే ఇక్కడికి తెప్పించి మా ఇంటి దగ్గర పెట్టాను అనమాట. నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే ఇవన్నీ కూడా ఇవాళ ఫ్లవర్స్ వచ్చినాయి, ఇంకా చాలా బడ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక మనకి దసరా టైం కల్లా బ్లూమింగ్ అయితే వచ్చేస్తుంది. నాకు తెలిసి కదంబం ప్లాంట్ అయితే సీజనల్ ఏం కాదు, అప్పుడప్పుడు అప్పుడప్పుడుగా మనకి సంవత్సరం పొడుగునా కూడా ఈ కదంబం మీనియేచర్ కదంబం అయితే ఫ్లవరింగ్ ఎప్పుడు వస్తూనే ఉంటుందండి. ఇంత మంచి ప్లాంట్ని కావాలని అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా మేమైతే మీకు ఆన్లైన్ ద్వారా పంపించడం అయితే జరుగుతుంది.